ఎటువంటి కంటి సమస్యకైనా 100% ఆయుర్వేద పరిష్కారం సంజీవన్ నేత్రాలయ.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విజయనగరం జిల్లాలో నాటు తుపాకీ కలకలం రేపింది. చిన్నాన్నను యువకుడు కాల్చి చంపేశాడు. నాటు తుపాకీతో వరుసగా కాల్పులు జరిపాడు. కొత్త వలస ముసిరాం గ్రామంలో ఈ ఘటన జరిగింది. హత్యకు ఆస్తి తగాదాలే కారణంగా తెలుస్తోంది. కేసు నమోదు చేసుకున్నారు పోలీసులు, దర్యాప్తు చేస్తున్నారు. కుటుంబ కలహాలు ఎంతటి దారుణాలకు దారితీస్తాయో మరొకసారి రుజువైంది. ఆస్తి తగాదా ఒక మనిషి నిండు ప్రాణాన్ని బలిగొన్న విషాద ఘటన కొత్త వలస మండలం ముసిరాం గ్రామంలో చోటు చేసుకుంది. వరుసకు చిన్నాన్న అయ్యే వ్యక్తిని అత్యంత దారుణంగా హత్య చేశాడో వ్యక్తి. ఈ ఘటనతో ముసిరాం గ్రామంలో ఒక్కసారిగా విషాదం నెలకొంది. గ్రామం మొత్తం కూడా ఉలిక్కిపడ్డ పరిస్థితి. ముసిరాం గ్రామానికి చెందిన 55 ఏళ్ల సింహ అప్పారావు తన బంధువైన 36 ఏళ్ల సింహ అప్పారావుతో ఆస్తి విషయంలో కొంతకాలంగా తగాదాలు జరుగుతున్నాయి. ఇటీవలి కాలంలో ఈ తగాదా చిలికి చిలికి గాలివానలా మారింది. మంగళవారం ఈ వివాదాన్ని పరిష్కరించుకునేందుకు రెండు కుటుంబాలు గ్రామంలో సమావేశమయ్యాయి. అందరూ కలిసి మాట్లాడుకుంటున్న సమయంలోనే వివాదం ఒక్కసారిగా పెరిగి పెద్దదైపోయింది. వాగ్వాదం తీవ్రత పెరిగింది. ఈ సమయంలో 36 ఏళ్ల యువకుడు తనతో తెచ్చుకున్న ఒక నాటు తుపాకీతో వరుస పెట్టి కాల్పులు జరిపాడు. ఈ ఊహించని దాడిలో సింహ అప్పారావు అక్కడికక్కడే కుప్పకూలి చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. గ్రామస్తులందరూ కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు, షాక్కి గురయ్యారు, పరుగులు పెట్టారు. దీంతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. తీవ్ర ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. ఇదే విషయానికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి పద్మ ఫోన్ లైన్లో అందుబాటులోకి వచ్చారు. ఎస్ పద్మ, అసలు ఏం జరిగింది? కుటుంబ కలహాలు కారణంగా తెలుస్తోంది. అక్కడ ఆ సమయంలో అసలు నాటు తుపాకీ అతని దగ్గరికి ఎట్లా వచ్చింది? పోలీసులు ఏం చెప్తా ఉన్నారు?
ఎస్ వల్లి, తన భార్యకు సంబంధించిన ఆస్తిని ఇప్పించడం లేదనే కారణంతో బంధువును నాటు తుపాకీతో కాల్చి హత్య చేసిన ఘటన కొత్తవలస మండలంలో తీవ్ర కలకలం రేపింది. పోలీసులు మనకు తెలిపిన వివరాల ప్రకారం అయితే మాత్రం అనకాపల్లి జిల్లా కే కోటపాడు మండలం పాతవలసకు చెందిన ఎస్ అప్పారావు, కొత్తవలస మండలం ముస్రాం గ్రామానికి చెందిన సింహ అప్పారావు సుమారు 60 సంవత్సరాల వయసు గల వ్యక్తి చెల్లెల కుమార్తెను గతంలో వివాహం చేసుకున్నాడు. అయితే ఆమె అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. దానికి సంబంధించిన బంగారు ఆభరణాలు, అంటే ఈ గొడవంతటికి కారణం కూడా ఒక 2 తులాల బంగారం కోసం అన్నమాట. కొంత డబ్బుతో పాటు భూమి కోసం అప్పటి నుంచి తరచూ గొడవ పడేవారు. సో పెద్ద మనుషుల సమక్షంలో చాలా సార్లు వాళ్ళు సర్ది చెప్పారు, బంగారం కోసం ఆస్తి కోసం ఎందుకు ఇంత తీవ్రంగా గొడవలు పడ్డామని. సో అప్పటికప్పుడు వ్యవహారం అయితే సద్దు మణిగేది, కానీ మళ్ళీ ఏదో ఒక విషయంలో ఈ గొడవ అయితే మాత్రం స్టార్ట్ అయ్యేది. దీనికి అప్పారావు మధ్యవర్తిగా ఉన్నాడు. ఎవరైతే మృతి చెందాడో అప్పారావు మధ్యవర్తిగా ఉన్నాడు. నిందితుడి కుమార్తె రజస్వల కావడంతో తనకు చెందాల్సిన వాటిని ఇవ్వాలని మంగళవారం ముస్రం వచ్చాడు. బంగారు ఆభరణాలు డబ్బు ఇప్పిస్తానని, పిల్లలు చిన్నవారు కావడంతో భూమి ఇప్పట్లో ఇవ్వడం సాధ్యం కాదని చెప్పినట్లు మనకున్న సమాచారం. దీంతో గ్రామంలో నాగరాజు చెరువు సమీపంలో పశువుల సాలకు వద్దకు వెళ్లి అచ్చియమ్మ అనే మహిళతో గొడవ పడ్డారు వీళ్ళంతా కూడా.
వారి కేకలు విని గ్రామస్తులంతా కూడా అక్కడికి వచ్చి ఏంటి ఈ విషయం అంటే, వీళ్ళు ఎప్పుడు ఈ విషయం గురించి, బంగారం గురించి, డబ్బు గురించి, ఈ భూ తగాదాలు ఉన్నాయి కదా, ఎప్పుడు ఉన్నదే కదా అని లైట్ తీసుకున్నారు గ్రామస్తులంతా కూడా. సరే, అక్కడికి ఆమె భర్త అప్పారావు చేరుకోవడంతో నిందితుడు వెంట తెచ్చుకున్న, అంటే ఎప్పటితోట ఎప్పుడు సమయం దొరుకుతుందా అని నాటు తుపాకీని తెచ్చుకున్న అప్పారావు ఒక్కసారిగా కొంత గొడవ వాతావరణం జరిగిన తర్వాత నాటు తుపాకీతో అప్పారావునైతే కాల్చి ఛాతీ మీద చంపాడు. దీంతో
పద్మ, తుపాకీ ఎక్కడిది? ఆ నాటు తుపాకీ అతనికి ఎట్లా వచ్చింది?
నాటు తుపాకీ అంటే ఈ మధ్య మనం రీసెంట్ గా చూసుకోవచ్చు, కొన్ని డేస్ బ్యాక్ బాబాయిని కూడా నాటు తుపాకీని చంపిన ఘటన చోటు చేసుకుంది. సో దీని మీద పోలీసులు కూడా దర్యాప్తు చేస్తున్నారు. కార్బన్ సర్చ్ పేరిట అన్ని గ్రామాల్లో, అదే విధంగా గిరిజన కుటుంబాలు అన్నిటిలో కూడా ఈ నాటు తుపాకీలు ఏమైనా ఉన్నాయా, దీనికి సంబంధించి ఎలా దొరుకుతున్నాయి అనే వాటిపై కూడా దర్యాప్తు కొనసాగిస్తున్నారు. అయితే ఇవన్నీ కూడా గిరిజన గ్రామాలు, వేట కోసం వెళ్ళడానికి వాటికి నాటు తుపాకీలు వీళ్ళు ఉపయోగించడం కామన్ అని ఇక్కడైతే మనకు తెలిసిన సమాచారం.
ఓకే, ఇప్పుడు పోలీసులు ఏం చెప్తా ఉన్నారు పద్మ?
పోలీసులు దర్యాప్తు కొనసాగుతున్నారు. నిందితుడిని అయితే మాత్రం అదుపులోకి తీసుకున్నారు. సో ఈ నాటు తుపాకీ కల్చర్, ఎందుకంటే ఈ గన్ కల్చర్ అనేది కొంచెం భయాందోళనకు గురి చేస్తుందనే చెప్పొచ్చు గ్రామస్తుల్ని. ఒక చిన్న తగాదా విషయం అయితే మనుషులు సహనం కోల్పోయి వెంట తెచ్చుకున్న తుపాకీతో కాలుస్తున్నారంటే ఇంకోసారి ఇంకో ఏదైనా పరిస్థితి కానీ అనుకూలించకపోతే వారి పరిస్థితి ఎలా ఉంటుందో కూడా భయాందోళన చెందుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. సో పోలీసులు కూడా కొంతమేర వారి యొక్క సాయశక్తిలో ప్రయత్నిస్తున్నారు గిరిజన గ్రామాల్లో. అదే విధంగా నాటు తుపాకీలు ఎవరెవరి వద్ద ఉన్నాయో వాళ్ళ పూర్తి సమాచారం సేకరించే పనిలో కూడా ఉన్నారు వాళ్ళు.
Okay Padma, thank you. అదే కుటుంబ కలహాలు ఎలాంటి పరిణామాలకు దారితీస్తాయన్నది ఈ ఘటన రుజువు చేసింది. ఆస్తి తగాదా ఒక మనిషి నిండు ప్రాణాన్ని కూడా బలిగొంది. కొత్తవలస మండలం ముషిరాం గ్రామంలో ఇది జరిగింది. వరుసకు చిన్నాన్న అయ్యే వ్యక్తిని అత్యంత దారుణంగా అతను చంపేశాడు. ముషిరాం గ్రామం ఒక్కసారిగా నాటు తుపాకీ కాల్పులతో దద్దరిల్లింది. ఒక్కసారిగా గ్రామం మొత్తం కూడా ఉలిక్కిపడ్డ పరిస్థితి. ముషిరాం గ్రామానికి చెందిన 55 ఏళ్ల సింహాపారావు తన బంధువైన 36 ఏళ్ల అప్పారావుతో ఆస్తి విషయంలో కొంతకాలంగా తగాదాలు జరుగుతున్నాయి. ఈ వివాదం గత కొన్ని రోజులుగా ఉన్నప్పటికీ కూడా నిన్న మాత్రం చిలికి చిలికి ఒక్కసారిగా పెద్ద వివాదంగా మారిపోయింది. గొడవకు దిగారు. రెండు కుటుంబాలు కూడా తీవ్రస్థాయిలో గొడవ పడ్డ పరిస్థితి ఉంది. అందరూ కలిసి మాట్లాడుకుంటున్న సమయంలోనే ఈ వివాదం ఇంకా ఎక్కువైపోయింది. వాగ్వాదం పెరిగి పెద్దదై గ్రామస్తులు చెప్పినా సరే ఎవ్వరూ కూడా వినిపించుకోని పరిస్థితి, ఆ స్థాయికి గొడవ చేరుకుంది. ఈ సమయంలోనే 36 సంవత్సరాలు ఉన్న సింహాపారావు తనతో పాటు ఒక నాటు తుపాకీ కూడా తెచ్చుకున్నాడు. వెంటనే కాల్చేశాడు. ఈ ఊహించని దాడితో అక్కడికక్కడే బాబాయి వరుస అయ్యే వ్యక్తి చనిపోయాడు. మొత్తం కూడా గ్రామం షాక్కి గురైంది. ఆ తుపాకీ గుళ్ళ శబ్దానికి అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా పరుగులు తీశారు. మళ్ళీ తుపాకీ ఇటువైపు ఏమన్నా మన వైపు ఏమైనా ఎక్కువ పెడతాడా, మనం ఏమన్నా వివాదం ఆపుదామని చెప్పి మధ్యలోకి వెళ్తే మన మీద ఏమైనా దాడి చేస్తాడని చెప్పి కొంతమంది భయంతో పరుగులు పెట్టిన పరిస్థితుంది. వెంటనే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. పోలీసులు ఇచ్చారు. కుటుంబ తగాదాల వల్లే ఇప్పుడు ఇంతకుముందు మా ప్రతినిధి పద్మ చెప్పినట్టు 2 తులాల బంగారం విషయంలో ఈ గొడవంతా జరిగింది. అది తిరిగి ఇవ్వకపోవడంతో గత కొన్ని రోజులుగా ఈ కుటుంబంలో బంగారం గురించి కలహాలు జరుగుతున్నాయి. కానీ ఎప్పుడు జరిగే గొడవే అని చెప్పి అనుకున్నారు ఇరుగు పొరుగు వారు. కానీ తుపాకీ తీసుకొచ్చి అతను చంపటం కోసమే ఇవాళ గొడవ చేశాడని చెప్పి అక్కడ స్థానికులు కూడా మాట్లాడుతున్న పరిస్థితి. అయితే ఈ నాటు తుపాకీ గురించే ప్రస్తుతం చర్చ అంతా జరుగుతోంది. పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. ఈ నాటు తుపాకీలు ఎవరెవరి దగ్గర ఉన్నాయి, గుట్టు చప్పుడుగా కాకుండా ఈ నాటు తుపాకీల్ని చాలామంది దాస్తూ ఉన్నారు. అవసరమైనప్పుడు బయటకు తీస్తున్నారు. కొంతమంది వేటకు ఉపయోగిస్తుంటే కొంతమంది ఇట్లా పగ తీర్చుకోవటానికి ఉపయోగిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నాటు తుపాకీ కల్చర్ గిరిజన గ్రామాల్లో పెరిగిపోవడంతో పోలీసులు కూడా కొంత ఆందోళన చెందుతున్నారు. అందుకే సెర్చ్ చేస్తూ ఉన్నారు, ప్రతి ఇంటిని కూడా తనిఖీ చేస్తూ ఉన్నారు. అక్రమంగా ఎవరన్నా నాటు తుపాకీ ఉపయోగిస్తుంటే వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకుంటామని పోలీసులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది.
Aditya Degree Colleges leading companies లో 10,000 plus placements with 13.5 lakhs highest package.